అనగనగా ఒక రాజ్యం ఉండేది. దాని ప్రజలు పాపం మంచివాళ్లే. కానీ రాజుకి మంత్రికి మాత్రం తలతిక్క కొంచెం ఎక్కువగానే ఉండేది. వాళ్ళకు అందరూ రాజుల్లాగా రాజ్యాన్ని పరిపాలించడం అంటే అస్సలు ఇష్టం లేదు. అందుకని ఏదైనా ప్రత్యేకత ఉండాలని వాళ్ళొక శాసనం చేశారు. పగలను రాత్రిగాను, రాత్రిని పగలుగాను నిర్ణయించారు. రాజ్యంలో ప్రతి వాళ్ళు చీకట్లో పనిచేయాలి, తెల్లవారాక పడుకోవాలి. ఎవరైతే ఈ ఆజ్ఞను ఉల్లంఘిస్తారో వాళ్ళకు మరణదండన. ఇక ప్రజలు ఏం చేస్తారు? రాజుగారు ఎట్లా చెప్తే అట్లా చేయక తప్పలేదు. తమ ఆజ్ఞలు చక్కగా అమలవుతున్నందుకు రాజుగారు మంత్రిగారు మాత్రం చాలా సంతోషపడ్డారు. ఒక రోజున తన శిష్యుడితో పాటు ఆ రాజ్యానికి వచ్చాడు మహిమాన్వితుడైన ఒక గురువు. మధ్యాహ్నం అవుతున్నది. నగరం చాలా అందంగా ఉన్నది. కానీ అటు ఇటు తిరుగుతూ మనుషులు కాదు కదా, ఒక్క ఎలుక కూడా కనబడలేదు. వాళ్ళకు అందరూ తలుపులు బిగించుకుని నిద్రపోతున్నారాయే. రాజాజ్ఞకు భయపడే ప్రజలు చివరికి ఆ రాజ్యంలో పశువులకు కూడా పగటి నిద్ర అలవాటు చేసేశారు. గురు శిష్యులిద్దరికీ చాలా ఆశ్చర్యం వేసింది. అయితే సాయంత్రం అయ్యేసరికి నగరమంతా ఒక్కసారిగా మేల్కొన్నది. ప్రజలంతా ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకోవడం మొదలుపెట్టారు. గురు శిష్యులకు వాళ్ళ విధేయత చూస్తే ముచ్చట వేసింది. చీకటి పడుతుండగా వాళ్ళిద్దరికి బాగా ఆకలి వేసింది. దుకాణాలు తెరిచారు గనుక వెళ్ళి ఏమైనా భోజన సామాగ్రి కొని తెచ్చుకుందామని బజారుకు వెళ్ళారిద్దరు. చూస్తే ఆశ్చర్యం, అన్ని సామాన్లది ఒకటే రేటు. ఒక్కొక్కటి ఒక్కో దుడ్డు అంతే. సోలెడు బియ్యము అంతే, డజన్ అరటిపళ్ళు అంతే. శిష్యుడు భోజన ప్రియుడు. అతను ఆ ధరలను చూసి చాలా సంతోషపడ్డాడు. ఎన్ని సామాన్లు కొనుక్కున్నా నిండా 10 దుడ్లు కూడా ఖర్చు అవ్వలేదు. మరి ఇది పిచ్చివాళ్ళ రాజ్యం నాయనా, ఇలాంటి చోట ఉండటం ప్రమాదం, వేరే ఎక్కడైనా పోదాం, త్వరగా పోదాం పద, ఇక్కడ ఉండకూడదన్నారు గురువుగారు శిష్యుడితో మెల్లగా. శిష్యుడికి మాత్రం ఆ రాజ్యం స్వర్గాన్ని తలపించింది. పారిపోయేందుకు తగిన కారణం ఏదీ కనబడలేదు. ఇక్కడున్నన్ని తిండి పదార్థాలు మనకి ఈ ధరల్లో వేరే ఎక్కడా దొరకవు. ఎంత అద్భుతమైన ప్రదేశం ఇది, ఇక్కడే ఉండిపోదాం మనం అన్నాడు వాడు. ఇది ఎక్కువ కాలం నడవదు నాయనమా, అదిగాక వీళ్ళు నిన్ను ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికీ తెలియదు. నా మాట విని నాతో వచ్చేయి, ఇద్దరం వేరే ఎక్కడికైనా పోదాం అని నచ్చచెప్ప చూశారు గురువుగారు. కానీ ఆ శిష్యుడు ఒప్పుకోలేదు. ఆ రాజ్య వైభవం ముందు గురువుగారి మంచి మాటలు వెలవెలబోయాయి. ఏమైనా సరే తను ఈ స్వర్గాన్ని వదిలి రానన్నాడు శిష్యుడు. చేసేది లేక గురువుగారు అతన్ని అక్కడే వదిలి, నీకు అవసరమైనప్పుడు పిలువు వస్తాను అని చెప్పి వెళ్ళారు. శిష్యుడు మాత్రం అక్కడే ఉండిపోయాడు. సంతోషంగా రోజు అరటిపళ్ళు, నెయ్యి, తేనె, అన్నం, గోధుమ రొట్టెలు ఇట్లా ఏవి పడితే అవి మెక్కి అచ్చోసిన ఆంబోతు మాదిరి గుండ్రంగా నున్నగా బలంగా తయారయ్యాడు.